మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఓ సందర్భం వస్తుంది. మనం ఎదుర్కొనే సమస్యలు మన ఆలోచన విధానాన్ని మార్చేస్తాయి. ఇవే మనకు నిజమైన బుద్ధిని అందిస్తాయి. ఈరోజు మనం అలాంటి ఒక కథ గురించి మాట్లాడబోతున్నాం. ఒక యువకుడికి కోపం ఎలా మౌనంగా మారిందో తెలుసుకుందాం. ఈ కథలో సాయి అనే కుర్రాడు ఒక కాలేజీలో చేరటానికి వచ్చాడు. ఆ కాలేజీలో ఉన్న ప్రత్యేక నియమం ఏంటంటే ప్రతి విద్యార్థి క్లాస్ స్టార్ట్ అయ్యే ముందు అరగంట పాటు ధ్యానం చేయాలి. ఆ కుర్రాడికి ఈ నియమం గురించి ముందుగా తెలియదు. అతను కాలేజీలో చేరిన తర్వాత తన క్లాసులోకి వెళ్ళగానే ఇక్కడ ప్రతి ఒక్కరూ క్లాస్ స్టార్ట్ అవ్వడానికి ముందు ధ్యానం చేయాలి, నువ్వు కూడా తప్పకుండా ధ్యానం చేయాలి అని ఉపాధ్యాయుడు చెప్పాడు. సాయి మొదటిసారి ధ్యానానికి కూర్చున్నాడు. కానీ కేవలం రెండు నిమిషాలకే అతనికి కోపం వచ్చింది. అతను వెంటనే కళ్ళు తెరిచి ధ్యానం ఆపి మధ్యలోనే లేచిపోయాడు. ఉపాధ్యాయులు అతన్ని చూస్తూ ఇంకాస్త సమయం ధ్యానం చేయడానికి ప్రయత్నించు అని చెప్పారు. సాయి మళ్లీ ధ్యానానికి కూర్చున్నాడు. కానీ అదే పరిస్థితి. రెండు నిమిషాలకే మళ్లీ అతనికి కోపం వచ్చింది. అసలు సమస్య ఏంటంటే అతను ధ్యానానికి కూర్చున్నప్పుడు చుట్టూ ఉన్న పిల్లలు మాట్లాడడం అతన్ని తీవ్రంగా విసిగించేది. అందుకే అతనికి కోపం రావడం ప్రారంభమైంది. ఈ పరిస్థితి ప్రతిరోజు అలాగే కొనసాగింది. మూడు రోజులు గడిచిన తర్వాత సాయి ఉపాధ్యాయుని దగ్గరికి వెళ్లి తన సమస్య గురించి వివరిస్తూ, సార్, ధ్యానం చేస్తున్నప్పుడు చుట్టూ ఉండే పిల్లలు మాట్లాడుతున్నారు. వారి శబ్దం నన్ను తీవ్రంగా విసిగిస్తుంది. అందుకే నాకు కోపం వస్తుంది. ఇది నా ధ్యానాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. నేను కోపంతో ఎవరో ఒకరిపై దాడి చేయాలని అనిపిస్తుంది. అందుకే మీరు వారిని నిశ్శబ్దంగా ఉండమని చెప్పండి. నిశ్శబ్దంగా ఉంటే నాకు ధ్యానం చేయడం సులభం అవుతుంది అని చెప్పాడు. అప్పుడు ఆ ఉపాధ్యాయుడు సున్నితంగా, సాయి, నువ్వు ఎక్కడ ఉన్నా ఎవరో ఒకరు విసిగిస్తూనే ఉంటారు. ప్రపంచంలో ఇప్పుడు నిశ్శబ్దం లభించదు. అందుకే నీ కోపాన్ని అదుపులో పెట్టడం నేర్చుకోవాలి. కానీ నీవు నిజంగా ప్రశాంతమైన వాతావరణంలో ధ్యానం చేయాలనుకుంటే రేపటి నుంచి నది ఒడ్డుకు వెళ్లి ధ్యానం చేయి. అక్కడ ఎవరూ మాట్లాడరు, నిన్ను ఎవరూ విసిగించరు అని చెప్పాడు. మరుసటి రోజు సాయి నది ఒడ్డుకు వెళ్లి ధ్యానం చేయటానికి కూర్చున్నాడు. అక్కడ కాసేపటి వరకు ప్రశాంతంగానే అనిపించింది. కానీ కొద్దిసేపటి తరువాత ఒక వ్యక్తి తన కుక్కతో నది ఒడ్డుకు వచ్చాడు. ఆ కుక్క అరవటం ప్రారంభించగానే మళ్లీ సాయికి కోపం వచ్చింది. ఇది రెండు రోజుల పాటు అలాగే కొనసాగింది. ప్రతిరోజు కొత్త కారణాలతో అతని ధ్యానాన్ని ఎవరో ఒకరు భంగం కలిగించేవారు. అప్పుడు సాయి ఇంకాస్త ప్రశాంతంగా ఉండాలంటే నేను నది మధ్యలోకి వెళ్లి ధ్యానం చేస్తే బాగుంటుంది, అక్కడ ఎవరూ నా ధ్యానానికి భంగం కలిగించలేరు అనుకుని ఒక చిన్న పడవ తీసుకుని నది మధ్యలోకి వెళ్ళాడు. అక్కడ ఎవరూ ఉండకపోవడంతో సాయి ప్రశాంతంగా ధ్యానం చేస్తున్నాడు. కొన్ని రోజుల పాటు అతను ఎటువంటి ఇబ్బంది లేకుండా ధ్యానం చేస్తూ చాలా సంతోషంగా ఉండేవాడు. అయితే ఒకరోజు సాయి ధ్యానంలో ఉండగా దూరం నుంచి ఒక పెద్ద శబ్దం వినిపించింది. కళ్ళు తెరిచి చూడగానే ఒక పడవ తన వైపుకు వస్తున్నట్లు గమనించాడు. ఆ పడవ అతని పడవను తాకబోతున్నట్లుగా కనిపించింది. సాయి కోపంతో, ఇక్కడకు పడవ తీసుకురావద్దు, నేను ధ్యానం చేస్తున్నాను, నా ధ్యానాన్ని డిస్టర్బ్ చేయొద్దు అని పెద్దగా అరవసాగాడు. కానీ ఆ పడవ నుంచి ఎటువంటి స్పందన రాలేదు. సాయి మరింత కోపంతో గట్టిగా అరుస్తూ, మీకు వినిపించడం లేదా? ఇక్కడ నా ధ్యానానికి మధ్యలో పడవ తీసుకురావద్దు అని అన్నాడు. కానీ ఆ పడవ అతని పడవకు తగిలింది. ఇక అతని ఆగ్రహం మరింత పెరిగింది. ఇది ఎవరి పడవైనా వారిని వదలను అని అంటూ ఆ పడవ దగ్గరికి వెళ్లి చూశాడు. కానీ ఆశ్చర్యంగా ఆ పడవ ఖాళీగా ఉంది. అందులో ఎవ్వరూ లేరు. అప్పుడు సాయి కోపం వెంటనే చల్లారిపోయింది.
అతని ఆగ్రహం కొద్దిసేపట్లోనే తగ్గిపోయింది. అదే సమయంలో నది ఒడ్డు నుంచి ఒక మనిషి పరిగెత్తుకుంటూ వచ్చాడు. సాయి ఆ మనిషిని చూసి, ఈ పడవ నీదేనా అని కోపంగా అడిగాడు. ఆ వ్యక్తి బదులిస్తూ, నేను కేవలం దారి అడగటానికి ఇక్కడికి వచ్చాను, నీ కోపానికి కారణం నేనేనా అని ప్రశ్నించాడు. ఇది విన్నప్పుడే సాయికి ఒక ఆలోచన కలిగింది. అతని కోపం పూర్తిగా తగ్గిపోయింది. అతను ఆ ఖాళీ పడవ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలని నది ఒడ్డుకు వెళ్ళాడు. అక్కడికి వెళ్లి గమనించగా ఆ పడవను గట్టుకు కట్టి ఉన్నప్పుడు గాలి అలల కారణంగా తాడు తెగి అది నది మధ్యలోకి కొట్టుకొచ్చింది. ఇప్పుడు సాయికి సరిగ్గా అర్థమైంది. తన కోపం కూడా పూర్తిగా తొలగిపోయింది. ఈ పడవ నన్ను తాకినప్పుడు ఎవరో తప్పు చేశారనే భావనతో కోపగించుకున్నాను. కానీ ఈ పడవ ఖాళీగా ఉందని తెలిసినప్పుడు నా కోపం పూర్తిగా తగ్గిపోయింది. మరి గాలి అలల వల్ల ఇది కొట్టుకొచ్చిందని తెలిసినప్పుడు ఇక నా కోపానికి కారణం లేకుండా పోయింది అని సాయి తనలో తాను ఆలోచించాడు. అప్పుడు సాయి ఒక గొప్ప సత్యాన్ని తెలుసుకున్నాడు. ఎవరో మనకు నష్టం చేస్తారని అనుకున్నప్పుడు మనం కోపంతో రెచ్చిపోతాం. కానీ అదే సహజ పరిణామం వల్ల జరిగితే మనం ఎవరిపైనా కోపాన్ని చూపలేం. మనం ఆ కోపాన్ని వెంటనే విడిచిపెడతాం. ఇది మన జీవితంలో కూడా అలాగే ఉంటుందని సాయి గ్రహించాడు. మనం ప్రతిసారి కోపంతో ఎదుటివారిపై దాడి చేయాలనుకునే ముందు ఒక్కసారి ఆలోచిస్తే, ఇది సహజ సిద్ధంగా జరిగి ఉంటే నేను ఇంకా కోపంగా ఉండేవాడినా అని ఆలోచించాలి. మనం కోపాన్ని అదుపులో ఉంచలేకపోతే జీవితాంతం పశ్చాత్తాపంతో కూర్చోవాలి. ఎందుకంటే కోపంలో మనిషి మానవత్వాన్ని కోల్పోతాడు. అందుకే మనం ఒక్క క్షణం పాటు మన కోపాన్ని అదుపులో పెట్టగలిగితే జీవితాంతం ఆత్మసంతృప్తితో జీవిస్తాం. మన కోపాన్ని అదుపులో ఉంచడం మనకు అన్ని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. నిజమే కదా? మీరేమంటారు?